Right, Indiramma ఇళ్ల యాప్ ఆవిష్కరణ కార్యక్రమం కొనసాగుతోంది. లైవ్ ద్వారా చూద్దాం.
అదైనా అదైనా కింద అది పేదల ఆశల హరివిల్లు ఇందిరమ్మ ఇల్లు. ప్రజాపాలన ప్రజా విజయోత్సవాల్లో ప్రత్యక్షంగా బడుగు బలహీన వర్గాలకి పేదలకి ఉపయోగపడే ఒక గూడు, తలదాచుకునే గూడు, మనసు పంచుకునే తోడు ఉన్న ప్రతి ఒక్కరికి తలదాచుకునే గూడు కావాలి. ఆ గూడుకు సంబంధించిన
ఇల్లు కనపడాలి. కనపడుతుంది, కనపడుతుందా? లేకపోతే మీరు ఇద్దరు కలిసి
చేతుల్లో కెమెరాలు పెన్నులు లేని వాళ్ళు సపోర్ట్లు కొట్టవచ్చు. Thank you.
ఈ ఈ స్కీమ్లో సక్సెస్ కావాలంటే మీడియా మిత్రులు అందరూ మీ సహాయ సహకారాలు పేదవాళ్ల కోసం పూర్తి సహకారం కావాలి దయచేసి.
May I now request the technical team to play video clip on Indiramma Illu scheme.
ఇళ్లు లేని ప్రతి పేదవాడి కలలకు సాకారం ఇందిరమ్మ ఇళ్లు. గతంలో రెండు వేల నాలుగు నుండి రెండు వేల పద్నాలుగు వరకు ఇందిరమ్మ పథకం క్రింద ఇరవై ఐదు లక్షల నాలుగు వేల మందికి ఇళ్లు కట్టి ఇవ్వడం జరిగింది. ఇచ్చిన మాట ప్రకారం మన ప్రభుత్వం ఐదు సంవత్సరాల్లో ఇరవై ఐదు లక్షల ఇళ్లు కట్టడానికి సంకల్పించింది. ప్రజాపాలనలో ఇళ్లు లేని కుటుంబం నుండి ఇళ్ల కోసం దరఖాస్తులు తీసుకోవడం జరిగింది. ఈ సంవత్సరం నాలుగు లక్షల యాభై వేల ఇళ్లు నిర్మించడానికి ప్రణాళిక సిద్ధం చేశారు. దరఖాస్తుదారులు ఆఫీసుల చుట్టూ తిరగకుండా ప్రతి దరఖాస్తుదారునికి ఇంటికి ప్రభుత్వ సభ్యులే వెళ్లి వారి దరఖాస్తుని పరిశీలిస్తారు. దేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా ఇంటికి ఐదు లక్షల రూపాయల ఆర్థిక సహాయం చేయడం జరుగుతుంది. భూమి ఉన్న వారికి ఐదు లక్షలతో ఇళ్లు నిర్మిస్తారు. ఈ సంవత్సరంలో మొదటి ఫేజ్ లో నాలుగు లక్షల యాభై వేల ఇళ్లు ఇరవై రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయల వ్యయంతో ఇందిరమ్మ ఇళ్లు నిర్మిస్తారు. ఈ యూనిట్ కాస్ట్తో నాలుగు వందల చదరపు అడుగుల ఇంటి నిర్మాణం చేసుకోవచ్చు.
ఇంటి స్థలం వెడల్పు తక్కువగా ఉన్నట్లయితే ఈ నమూనా ప్రకారం నాలుగు వందల చదరపు అడుగుల ఇంటి నిర్మాణం చేసుకోవచ్చు. నాలుగు వందల చదరపు అడుగులు తగ్గకుండా రెండు గదులు, కిచెన్ మరియు లెట్రిన్ ఉంటే సరిపోతుంది. ప్రభుత్వం ఇంటి నిర్మాణానికి ఎలాంటి డిజైన్ను నిర్దేశించడం లేదు. లబ్ధిదారుని ఆర్థిక పరిస్థితిని బట్టి, ఇంటి నిర్మాణానికి ఉన్న స్థలాన్ని బట్టి లబ్ధిదారులు వారికి నచ్చిన విధంగా ఇళ్లు కట్టుకునే వెసులుబాటు ఉంది. ఇందిరమ్మ ఇళ్లు పేదవాడి పొదరిల్లు. ఇందిరమ్మ ఇళ్లు పేదవాడి ఆత్మగౌరవం.
పేదవాడి ఆత్మ గౌరవమైన ఇందిరమ్మ ఇల్లును ప్రజాపాలన ప్రభుత్వం, ఆనరబుల్ సీఎం, డిప్యూటీ సీఎం, మంత్రివర్గం అంతా కలిసి ఒక కానుకగా అందిస్తున్న వేదిక ఇది. ఇందాక ఆనరబుల్ మినిస్టర్ గృహ నిర్మాణ శాఖ అమాత్యులు చెప్పారు, పునాదుల స్థాయిలో, గోడలు కిటికీల స్థాయిలో, పైకప్పు స్థాయిలో అలా దశల వారీగా ఆర్థిక సహాయం, ఆర్థిక ఆలంబన ఎలా చేకూరుస్తారు అని. దీనికి సింబాలిక్ గా నిన్న పెద్దపల్లి యువ వికాస మహోత్సవ మహాసభలో ఆనరబుల్ సీఎం గారు కూడా అదే మాట అన్నారు. Rome is not built in a day, అలాగే home is also not built in a day. అలా క్రమ పద్ధతితో, క్రమశిక్షణతో ముందుకు సాగుతూ క్రమ వికాసం సొంతం చేసుకుందామని సందేశం అందిస్తున్న ముఖ్యమంత్రి గారి ఈ ప్రజాపాలన ప్రజా విజయోత్సవ పండుగల్లో శుభాకాంక్షలు అందజేస్తూ ఆనరబుల్ సీఎం గారి సందేశం.
ఈ ఇందిరమ్మ ఇండ్ల పండుగ కార్యక్రమంలో పాల్గొన్న ప్రభుత్వంలోని పెద్దలందరూ, ప్రభుత్వ అధికారులు, పాత్రికేయ మిత్రులకు ప్రజాప్రభుత్వం ఏర్పడి సంవత్సరం పూర్తి చేసుకుంటున్న సందర్భంలో మీకు అందరికీ మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు. ఈ సంవత్సర పరిపాలనలో సహచార మంత్రివర్గ సభ్యులు, పార్లమెంట్ సభ్యులు, శాసన మండలి సభ్యులు, శాసనసభ్యులు, అధికారులు అందరూ, పాత్రికేయ మిత్రులు అందించిన సంపూర్ణమైన సహకారంతో తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి పదం వైపు నడిపిస్తూ ఇతర రాష్ట్రాల వాళ్ళు తెలంగాణ రైజింగ్ అనుకునే విధంగా కార్యక్రమాలను చేపట్టి వాటిని ముందుకు తీసుకెళ్తూ రెండవ సంవత్సరంలోకి మనం అడుగు పెట్టబోతున్నాం. ఈ రెండవ సంవత్సరంలోకి అడుగుపెట్టే సందర్భంగా తండాలలో, గూడాలలో, మారుమూల పల్లెల్లో, పట్టణ ప్రాంతంలోని బస్తీలలో ఉండే పేదవాళ్లకు ఆత్మగౌరవంతో బ్రతకడం అనేది ఒక కళ. ఈ కళను ఈనాడు కాదు, ఆనాడే శ్రీమతి ఇందిరమ్మ గుర్తించారు. అందుకే ఇందిరమ్మ రోటీ కపడా ఔర్ మకాన్ ఈ నినాదంతో పేదరికాన్ని నిర్మూలించడం ద్వారా కూడు గూడు గుడ్డ ప్రతి వాళ్లకు అందించాలన్న లక్ష్యంతో పాటు వ్యవసాయ భూమి ఆత్మగౌరవం, గ్రామంలో గుర్తింపు ప్రతి కుటుంబానికి అని గుర్తించి వ్యవసాయ సీలింగ్ యాక్ట్ తీసుకురావడం ద్వారా వేలాది ఎకరాల భూములు, దేశం మొత్తం కోట్లాది ఎకరాల భూములు కొద్ది మంది గుప్పిట్లో బందీ అయిన భూములను సీలింగ్ అగ్రికల్చర్ సీలింగ్ యాక్ట్ తీసుకురావడం ద్వారా ఈ భూములన్నిటిని కూడా ప్రభుత్వం తీసుకొని ప్రధానంగా దళితులకు, గిరిజనులకు, బలహీన వర్గాలకు పంచిపెట్టడం ద్వారా వాళ్ళ ఆత్మగౌరవాన్ని పెంపొందించింది శ్రీమతి ఇందిరాగాంధీ గారు. దాదాపుగా ఇరవై ఐదు లక్షల ఎకరాలు దళితులకు, పేదవాళ్లకు, పది లక్షల ఎకరాలు పోడు భూముల పట్టాలు గిరిజనులకు, ముప్పై ఐదు లక్షల ఎకరాల భూ పంపకాలు ఒక తెలంగాణ రాష్ట్రంలోనే చేపట్టి ఈరోజు ఏ గ్రామానికి వెళ్ళినా దళితుడి దగ్గర ఉన్న భూమిని ఒకసారి చూస్తే ఆ భూమి ప్రదాత వాళ్ళ తల్లిదండ్రులు, వాళ్ళ తాతల నుంచి వచ్చిన స్థిరాస్తి కాదు. ఇందిరా